Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
Telangana Andhra Pradesh మధ్య కీలకమైన గుంటూరు నుంచి సికింద్రాబాద్ వెళ్లాలంటే సుమారు ఐదు గంటల సమయం పడుతుంది. ఇక నుంచి గుంటూరు మీదుగా secunderabad మూడు గంటల్లోనే చేరుకోవచ్చు. ఎప్పటి నుంచో ఈ మార్గంలో డబుల్ లైన్ చేయాలనే డిమాండ్లు వెల్లువెత్తుతుండటంతో కేంద్రం స్పందించింది. ఇందుకు పచ్చజెండా ఊపింది. దీంతో ఈ రెండు మార్గాలలో సమయం మరింత తగ్గనుంది. గుంటూరు నుంచి సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడి, మిర్యాలగూడ, నల్గొండ మీదుగా secunderabad చేరుకోవడానికి ప్రస్తుతం ఐదు గంటల సమయం పడుతుంది. అదే ఖమ్మం, కాజీపేట మీదుగా అయితే ఆరున్నర నుంచి ఏడు గంటల సమయం పడుతుంది. ఇక్కడ నుంచి గుంటూరు నుంచి secunderabad మూడు గంటల్లోనే చేరుకోవచ్చు. గుంటూరు నుంచి secunderabad మార్గం ప్రస్తుతానికి సింగిల్ లైన్గా ఉంది. దీనివల్ల ఎదురెదురుగా వచ్చే రైళ్లను ఒక రైలు కన్నా మరో రైలును ముందుగా పంపిద్దామనుకుంటే పెద్ద సమస్య వస్తుంది. సింగిల్ లైన్ కావడంతో ప్రయాణించే రైళ్లను కొన్ని రైల్వే స్టేషన్లలో నిలపవలసి వస్తుంది. తద్వారా రైలు నడిపే సమయం కూడా ఆలస్యం అవుతుంది. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో నల్లపాడు, నడికుడి, బీబీ నగర్ మార్గం అత్యంత కీలకమైనది. దీని పొడవు రెండు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు. అయితే ఎప్పటి నుంచో దీన్ని డబుల్ లైన్ చేయాలని డిమాండ్లు వెల్లువెత్తాయి. ఎట్టకేలకు స్పందించిన కేంద్రం దీనికి ఆమోదం తెలిపింది. డబుల్ లైన్ ప్రాజెక్టు నిర్మాణ వ్యయం రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లవుతుందని అంచనా. వీటిలో సివిల్ పనులకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్ల వ్యయం కానుంది. సిగ్నలింగ్, టెలికాం పనులకు మూడు వందల ఇరవై కోట్లు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ నిర్మాణ పనులకు ఐదు వందల ఎనభై ఏడు కోట్లు అంచనాగా పేర్కొన్నారు. ఈ పనులకు కేంద్ర కేబినెట్ వ్యవహారాల కమిటీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ మార్గంలో గూడ్స్ రైళ్ల ద్వారా మంచి ఆదాయం సమకూరుతోంది. బొగ్గు, సిమెంటు రవాణాతో పాటు వ్యవసాయ ఉత్పత్తులు కూడా రవాణా అవుతున్నాయి. రెండు లైన్లు నిర్మాణం జరిగితే ఎంతో ప్రయోజనం చేకూరనుంది. secunderabad నుంచి విజయవాడ చేరుకోవడానికి ప్రస్తుతం రెండు మార్గాలు ఉన్నాయి. బీబీనగర్, నడికుడి, గుంటూరు మార్గం ఒకటి, కాజీపేట, ఖమ్మం మీదుగా విజయవాడ చేరుకోవచ్చు. ఇక secunderabad నుంచి చెన్నై, తిరుపతి వెళ్లేందుకు వయా నడికుడి, గుంటూరు మార్గం దగ్గరదారి అవుతుంది. ప్రస్తుతం ఉన్న ట్రాక్ నూట నలభై తొమ్మిది కిలోమీటర్ల వేగాన్ని తట్టుకుంటుంది. నూట యాభై నుంచి నూట అరవై కిలోమీటర్ల వేగాన్ని తట్టుకునేలా కొత్త రైల్వే లైన్లను నిర్మాణం చేసే అవకాశం ఉంది. డబుల్ లైన్ అందుబాటులోకి వస్తే గుంటూరు నుంచి secunderabad చేరుకోవడానికి రెండున్నర గంటల నుంచి మూడు గంటల సమయం మాత్రమే పట్టే అవకాశం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.